హాయ్ అండి, ఈరోజు నేను నాటుకోడి కర్రీ ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. ఇదండి ఒక కోడి అండి. దాన్ని 1.5 కేజీ ఉంది. క్లీన్ చేసేసరికి 1 కేజీ అయిందండి. దీన్ని ముందుగా క్లీన్ చేసేసానండి వాటర్ తోటి. క్లీన్ చేసేసి ఇప్పుడు కాస్త సాల్ట్ వేస్తున్నాను కలుపుకోవడానికి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ కారం. ఇప్పుడు కాస్త కారం వేసేసాక కాస్తంత పసుపు వేసేసి కలిపేసుకోవాలండి. చూడండి కలిసిపోయిందండి మొత్తం. ఉప్పు, కారం, పసుపు కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని ఒక గంట సేపు అలా నాననిద్దామండి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి కర్రీలోకి. ఆనియన్స్ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టాను. ఆయిల్ కావాల్సినంత ఆయిల్ పోసేసుకుందాము. నాన్ వెజ్ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది, లేదంటే నీచు వాసన ఉంటుందండి ఎక్కువ ఆయిల్ లేకపోతే. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్ అది వేసేస్తున్నానండి ఆయిల్లో. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు కలుపుకుందాం మనము. కాసేపు మగ్గనిద్దామండి ఆయిల్లో. కాస్త కరివేపాకు వేస్తున్నానండి ఇందులో, కలుపుదాము. మగ్గనివ్వాలండి కాస్త. ఈలోగా మనము ఒక మూత పెట్టేసుకుని మగ్గనిద్దామండి. మూత పెట్టేసానండి. చూద్దామండి ఇప్పుడు. ఇదిగోండి మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక ముద్ద. ఇదిగోండి ఇప్పుడే చేసానండి, ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా మనకు చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగనివ్వాలి, మరి మాడిపోకూడదండి అల్లం వెల్లుల్లి. ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మనకి అడుగు అంటుతుంది కదా అందాక కాస్త వేగనిచ్చాక ఇదిగోండి, అల్లం వెల్లుల్లి వేగిపోయింది, మంచి సువాసన వస్తుంది. వేగాక ఇప్పుడు ఇందులో కాస్త ఉప్పు వేసి కలుపుకోండి. నేను చికెన్ కలిపేటప్పుడే నేను ఉప్పు, కారం, పసుపు వేసాను కాబట్టి నేను ఎక్కువ వేయట్లేదండి. మళ్ళీ ఎక్కువ వేసేస్తే అక్కడ కలిపాం కాబట్టి ఎక్కువైపోతుంది ఉప్పు. ఇప్పుడు కాస్త కారం, ఇందాక ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, కాస్త పసుపు, ఇదిగోండి కాస్త పసుపు వేసి కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ మొత్తం కలిసిలా కలుపుకోండి. ఇప్పుడు కాస్త ఇది ఫ్రై అయ్యే వరకు కొంచెం ఒక 30 సెకండ్స్ అట్లా మూత పెట్టేసుకుందాము. చూద్దామండి ఒకసారి. ఇదిగోండి, వేగిపోయాయి. ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, వేగింది. ఇప్పుడు ఒక టమాటో అండి, పెద్ద సైజుది ఒక టమాటో ముక్కలు వేస్తున్నాను. వేసాక కలుపుకోవాలి. కలుపుకున్నాక మగ్గనివ్వాలండి. మూత పెట్టేస్తున్నాను. 1 మినిట్ సరిపోతుంది. చూద్దామండి టమాటో మగ్గిందేమో. ఇదిగోండి మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కేజీ చికెన్ అండి, నాటుకోడి వేసేసుకుందాము. ముందే ఉప్పు, కారం, పసుపు వేసి నానబెట్టానండి. కలుపుకోవాలి కాస్త. కలిసిపోయిందండి, కలిపేసాను. దీన్ని నేను మీడియం ఫ్లేమ్లో పెడుతున్నానండి. కాస్త ఆయిల్లో మగ్గేంత వరకు లిడ్ పెట్టేసి ఒక కాసేపు మగ్గనిద్దామండి. చూద్దామండి ఒకసారి. ఇదిగోండి మగ్గుతుంది. వాటర్ కూడా వచ్చాయండి. ఆయిల్లో ఫ్రై అయ్యి వాటర్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో మనకి ఇది ఉడకడానికి సరిపడా వాటర్ పోసేద్దాము. నేనైతే 1 గ్లాస్ వాటర్ పోస్తున్నానండి, ఎందుకంటే నాటుకోడి కదా, గట్టిగా ఉంటుంది, బాగా ఉడకాలి కాబట్టి వాటర్ పోసేసి కలుపుకుని ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి.
మూత పెట్టేస్తాను. ఇది స్కిన్ కాల్చేయరండి నాటుకోడి. ఇదిగోండి స్కిన్ అన్నిటికీ అలాగే స్కిన్ తీయించలేదు, ఇంకా కాల్చేరని తీయించలేరు. సాధారణంగా నాటుకోడికి స్కిన్ తీయరనుకోండి, కాల్చేసి ఇస్తారు. సో తీయించలేదు. ఇంకా దీన్ని సిమ్లో ఉడకనిద్దామండి. ఇదిగోండి కూర ఉడుకుతుందండి, కుతుకుతులాడుతుంది. ఇదిగోండి ఉడుకుతుంది. ఇంకా గ్రేవీ ఉంది, పులుసు ఉంది. ఇంకాస్త దగ్గరికి అవ్వాలండి, ముక్క ఉడకాలి కదా, ఇంకాసేపు ఉడకనిద్దామండి ముక్క అనేది. నాటుకోడి అనేది మనకి ఎక్కువ ముడుసులో ఉంటాయండి. ఇదిగోండి ఎక్కడ చూసినా ముడుసులో కనపడుతున్నాయి చూడండి. మెత్తటి ముక్కలు ఉంటాయి కానీ తక్కువ అండి. ఇదిగోండి బోన్స్ ఇవే ఉంటాయి, కానీ హెల్త్కి చాలా మంచిదని అంటారు. మరి ఉడకనిద్దామండి ఇంకాసేపు, మూత పెట్టేసుకుందాము. చూద్దామండి ఒకసారి. కొంచెం దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులో కాస్త చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేసుకుని తిప్పుకుందాము. కలుపుకుందామండి. కలిపేసుకుని మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఇంకా కాసేపు ఉడకనిద్దామండి. నాటుకోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది, బాగా ఉడకాలి ముక్క. కాసేపు ఉడకనిద్దాము. ఇదిగోండి అయిపోయిందండి మన నాటుకోడి పులుసు. ఇదిగోండి ముక్క కూడా బాగా ఉడికిపోయింది, చూపిస్తాను. ఇదిగోండి ఉడికిపోయింది. ఇదిగోండి స్కిన్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇదిగోండి దింపేసుకుందామండి. కాస్త కొత్తిమీర చల్లుకుందాము. ఇదిగోండి కొత్తిమీర చల్లేసి ఆపేద్దాము. అంతే, నోరూరించే నాటుకోడి పులుసు రెడీ. మీకు మాత్రం నా వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Have a good day. Bye bye.